హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే మేము ఓం శక్తి అమ్మవారి మాల అయితే ధరిస్తామండి ఈరోజు. ఆ దీక్షలో అయితే నేను 5 డేస్ ఉంటానన్నమాట. 3 డేస్ ఇంటి దగ్గర ఉంటాము, ఇంకా 2 డేస్ అయితే ఇంకా బయలుదేరుతామన్నమాట. మేము ఫోర్త్ డే బయలుదేరి ఫిఫ్త్ డే అనేది ఇరుముడి చెల్లిస్తామన్నమాట ఓం శక్తి అమ్మవారికి. అంటే ఫోర్త్ డే బయలుదేరి ఇరుముడి కట్టుకొని ఇంకా ఫిఫ్త్ డే అనేది మేము మేలు మరవత్తూరులో అయితే ఓం శక్తి అమ్మవారికి ఇరుముడి చెల్లించుకుంటామన్నమాట. సో ఇంకైతే అదండి. ఇంకా ఈరోజు మొదటి రోజు ఇంకా ఎర్రచీర అవి కట్టేసుకున్నాను. మాల వేయడానికి మనం ఎలాగైతే రెడీ అవుతామో సేమ్ అదేలాగా నేను ఇంకా బ్యాంగిల్స్ అన్నీ వేసుకొని ఎర్రచీర అయితే కట్టుకున్నాను. సో మనం ఫస్ట్ రోజు అంటే మాల వేసే రోజు నూలు చీర కట్టుకున్నామంటే చాలా మంచిదని చెప్పారనమాట. 3 సార్లు వేసేటప్పుడు నూలు చీర నా దగ్గర లేదు, నేను కొనుక్కోలేదు. సో ఇంక ఇది నాలుగోసారి అనమాట. నేను ఇప్పుడు టోటల్గా 5 ఇయర్స్ వేస్తానని మొక్కుకున్నాను. సో నాకు మంచి, నేను అనుకున్నది జరిగింది, మంచి జరిగింది. అందుకని చెప్పేసి ఇంక నేను 5 ఇయర్స్ అయితే కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఇది ఫోర్త్ ఇయర్, ఇంకొక 1 ఇయర్ వేస్తే కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత కూడా ఇంకా అమ్మవారి దయ, అమ్మ మళ్ళీ రప్పించుకుంటే వెళ్తాను, లేదంటే లేదు. సో అదనమాట. ఇంకైతే నెక్స్ట్ ఇంకా అన్నీ కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయటంతా చూసారు కదా, నైటే అన్నీ కూడా శుభ్రం చేసి పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఈరోజు మార్నింగ్ అయితే కరెక్ట్గా ఒక 4కో 3:30కో లేచానండి. 3:30కి లేచాను. ఇంకా లేచినప్పటి నుంచి కూడా ఇంట్లో అన్నీ కూడా మళ్ళీ శుభ్రం చేసుకోవడం, అంటే నిన్నంతా క్లీన్ చేసాము, అయినా కూడా మనం ఈరోజు మాల వేస్తాం కదా దానికోసం అని చెప్పేసి ఇంకా అయితే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని ఇంకా ఇక్కడైతే పూజ అనేది చేస్తూ ఉన్నాను. సో మనం ఇంట్లో పూజ అంతా కూడా చేసేసుకొని ఆ తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు ఒక టైమింగ్ చెప్తారనమాట మనకి, ఆ టైమింగ్కి రమ్మని చెప్పి. సో అప్పుడు వెళ్ళాలన్నమాట. ఇంకా 5:30 6కి అట్లా రమ్మన్నారు. సో నేను అప్పటికి కొంచెం లేట్గానే వెళ్దాము, వాళ్ళు వస్తారో రారో అని చెప్పి ఒక 6కి అయితే వెళ్ళాను. బట్ ఈ రోజు అయితే నాతో పాటు నేను ఎవరు కూడా మాల వేయలేదనమాట, ఊర్లో వాళ్ళు ఎవరు కూడా. అంటే మీ అందరికీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కదండి. నేను అమ్మ వాళ్ళ ఊర్లో వాళ్ళతో కలిపి నేను మాల వేస్తానన్నమాట. సో ఈసారి నేను ఒక్కదాన్నే వేయాల్సి వచ్చింది, ఎందుకంటే వేరే ఊర్లో ఏదో ఉన్నిందనమాట. సో అంటే డెత్ ఒకటి ఉన్నిందంట, దానికోసం అని చెప్పేసి ఇంకా ఊర్లో ఎవరు కూడా మాల వేయలేదు ఆ రోజు. ఇంకా నేను ఒకతే వేసుకున్నాను. ఇంకా అందరూ కూడా జనవరి 1కి వేస్తారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి కొంచెం వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళి మనము అన్నీ కూడా రెడీగా సిద్ధం చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు మనకి మాల అనేది వేస్తారు. సో దానికోసం అని చెప్పి ఇంకా ఇంట్లో మంచిగా ఈరోజు సోమవారం, సో మంచి రోజు కాబట్టి అందులో అమావాస్య కూడా మనకి సోమవారం రోజు మంచిగా అమ్మవారికి అర్చనలు అవి చేసుకొని, అంటే కుంకుమ అర్చనలు అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా నైవేద్యం అవి పెట్టేసుకొని అయితే నైవేద్యం అయితే చేయడానికి టైం లేదు. నేను కేసరి ఏదైనా చేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంకా తాంబూలం, అరటిపళ్ళు, కొబ్బరికాయ అయితే సమర్పించేసుకుని ఇంక ఇక్కడైతే లాస్ట్ అండ్ ఫైనల్గా కర్పూర హారతి అయితే ఇచ్చేసుకుంటూ ఉన్నాను.
సో ఇంకొక విషయం ఏమంటే om shakthi అమ్మవారి మాల కానీ భవానీ మాల అంటారు కదా. సో మామూలుగా మా సైడ్ అంతా కూడా om shakthi మాల అంటామండి. om shakthi అమ్మవారికి మేము మాల వేస్తాము. సో విజయవాడ సైడు ఇట్లాంటి కొన్ని ప్లేసెస్లో భవానీ మాల అని చెప్పి వేస్తూ ఉంటారు. సో నేను అవి కూడా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూస్తేనే నాకు తెలిసిందనమాట. నాకు మామూలుగా అయితే తెలీదు ఇట్లా భవానీ మాల అవన్నీ కూడా ఎలా వేస్తారని చెప్పేసి. సో సేమ్ ఇప్పుడు om shakthi అమ్మవారికి మనం ఎలాగైతే ఎర్ర చీర కట్టుకొని ఎర్ర బ్యాంగిల్స్ వేసుకొని మనం ఇలా అయితే మాల ధరిస్తామో సేమ్ అది కూడా అలానే ఉంటుంది. కాకపోతే జై భవానీ, ఇక్కడ om shakthi అమ్మవారు అనమాట. సో ఈ విధంగా అయితే నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. మంచిగా అమ్మవారికి వేపాకంతా పెట్టి om shakthi అమ్మవారి ఫోటో అయితే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ అనమాట om shakthi అమ్మవారు అయితే ఇలాగే ఉంటారండి అక్కడ మేలుమరువత్తూరులో కూడాను. ఇంకా వేపాకు అంటే చాలా ఇష్టం కదా అమ్మవారికి. ఎర్ర గాజులు, ఎర్ర చీర అంటే ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అనమాట అమ్మవారికి. అందుకని చెప్పి ఈ మాలకి ఎర్ర బట్టలు ధరిస్తూ ఉంటారు. అలాగే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. బయట తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నాను. ఇక్కడ కూడా తాంబూలము అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ అయితే నైవేద్యంగా సమర్పించేసుకొని అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఒక 6కి అంటే 5:50 6కి ఆ టైంకి om shakthi అమ్మవారి గుడి దగ్గరకు అయితే వెళ్ళాము నేను మా ఆయన. వెళ్ళిన తర్వాత ఇంకా మాలంతా వేసేశారు. వేసేటప్పుడు వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే నేను అక్కడ మొబైల్ తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా నా మొబైల్లో క్లారిటీ రాదని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే కదా, నాకు అంత మైండ్ కూడా ఎంతసేపు మాల ఎప్పుడెప్పుడు వేసుకుందామని ఉంది, కానీ వీడియోస్ పైన వాటిపైన అయితే నాకు ఫోకస్ పెట్టాలని లేదు. సో మంచిగా మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఆ కోరికని మనసులో తలుచుకుంటూ అమ్మవారిని తలుచుకొని మనం మాల ధరిస్తామన్నమాట. సో ఇంకా మాల వేసుకొని ఇంటికి రాగానే ఒక రకంగా అనిపిస్తూ ఉన్నింది. సరే ఇంకా కాసేపట్ల పూజ గదిలో కూర్చొని దేవుడికి దండం పెట్టుకొని ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడానికి వచ్చేసాను. సో మనం మాల వేసిన తర్వాత కూర్చొని ఉండాలి, దేవుడి పూజ చేసుకుంటూనే ఉండాలని ఏం లేదండి. మనం దేవుడి భక్తితో పాటు ఇంట్లో పనులు కూడా చేసుకోవచ్చు. అండ్ ఫుడ్ విషయానికి వస్తే కొంతమంది ఆనియన్స్ తినకూడదు అంటారు, కొంతమంది తినొచ్చు అంటారు. సో మాకు తెలిసింది ఏంటంటే అయ్యవారికి చేసే నైవేద్యంలో కానీ ప్రసాదంలో కానీ ఆనియన్స్ వేయకూడదు. అమ్మవారికి చేసే నైవేద్యం ప్రసాదాల్లో ఆనియన్స్ వేసినా కూడా తప్పేం లేదని చెప్పారనమాట. సో మనము ఎర్రగడ్డలు వేసింది ప్రసాదం కానీ ఫుడ్ కానీ మనం తీసుకోవచ్చండి. అమ్మవారి మాలకే, అమ్మవారికి పెట్టే నైవేద్యానికి అలాంటి పట్టింపులు ఏం లేవు. సో ఇంకా ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశ పిండి కలిపి పెట్టేసుకొని ఇంకా చట్నీ అయితే చేసేద్దామని చెప్పి రెడీ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మాల వేసుకొని వచ్చేసరికి ఒక 7:30 అట్లా అయిపోయింది. ఆ రోజు రావుకాలం కూడా ఉంది కదా, 7:30 9 వరకు. ఆ లోపల నాకు మాల వేసేసారు. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చి కాసేపట్ల పూజ గదిలో కూర్చునేసరికి ఇంకా 8 అట్లా అయిపోయింది. 8కి టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తొందరగా అయిపోయేది ఏముంటుంది చెప్పండి, పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేయచ్చు, పిల్లలు రెడీ అయ్యేలోపు స్కూల్కి దోశలు అయితే వేసేయచ్చు అని చెప్పేసి ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
అండ్ చట్నీతో ఈరోజు కొబ్బరి కూడా ఉంది కాబట్టి ఇంట్లో కొంచెం కొబ్బరి కూడా మిక్స్ చేసి పల్లి చట్నీలోకి వేద్దాము, కొంచెం బాగుంటుంది. అంటే మామూలుగా సపరేట్గా కొబ్బరి చట్నీ చేస్తారు, సపరేట్గా పల్లి చట్నీ చేస్తారు కదా. కొంతమంది మా సైడ్ ఏంటంటే కొబ్బరి పల్లీలు అన్నీ కూడా వేస్ట్ చేస్తారనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. నేను కూడా అలానే చేస్తున్నాను అనమాట ఈరోజు అయితే. అండ్ దానికోసం అయితే శనగ్గింజలు, అలాగే తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొత్తిమీర, చింతపండు, ఉప్పు ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా అటు సైడ్ పచ్చిమిర్చి అయిపోయినాయి అనమాట ఇంట్లో. ఇంకా ఆయన టౌన్కి పంపించి తీసుకురమ్మని చెప్పాను. ఇంకా ఆయన తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అయితే అవి వేయిస్తూ ఉన్నాను పక్కన. అంటే పచ్చిమిర్చి పచ్చిగా వేసామంటే పచ్చి వాసన వస్తూ ఉంటుంది, అందుకని చెప్పేసి వాటిని అట్లా కొంచెంసేపు అట్లా మంట పైన వేగనిచ్చి ఆ తర్వాత వేసి మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చెప్పేసి అక్కడైతే వాటిని వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ చేసేసి ఆ తర్వాత అయితే దోశలు వేసి ఇచ్చేసామంటే పిల్లలు తినేసి స్కూల్కి వెళ్తారు. ఆ తర్వాత నాకు ఇంట్లో కూడా చాలా పనులు ఉన్నాయి, ఇంకా కొన్ని ఇంకా తెచ్చుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా మీరు కొంతమంది అంటే ఇప్పుడు కొత్తగా చాలామంది యాడ్ అయ్యారు కదా సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్లో, ఓల్డ్ వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడా నన్ను ఇట్లా ఈ ఎర్ర బట్టల్లో చూసి, ఈ మాల్లో చూసి ఎలా అనుకుంటున్నారు, నాకు ఎలా ఉంది ఇవన్నీ కూడా అని చెప్పేసి మీకు కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ చేతి నిండా ఇట్లా గాజులు వేసుకొని ఇంకా మంచిగా పొద్దున్న ఎర్లీ మార్నింగే నిద్ర లేచేసి ఈ విధంగా పూజలు చేసేసుకొని ఇల్లంతా ప్రతిరోజు కూడా మాపు పెట్టుకుంటాం కదా ఇట్లా మాల వేసినప్పుడు. సో నిద్ర లేవగానే ఒక 3:30-4కి లేచి ఉదయం అంటే సూర్యోదయానికి ముందే ఇల్లు శుభ్రం చేసేసుకొని దీపారాధన చేసుకొని ఇలా ఎంచక్క నిండుగా మనం పసుపు పూసుకొని తర్వాత మంచిగా కుంకుమ బొట్లు పెట్టుకొని ఇట్లా చేతి నిండా గాజులు వేసుకొని చేతులకి గోరింటాకు పెట్టుకొని ఇలా ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది కదండి. బట్ మామూలు టైంలో ఇవన్నీ మనం చేయలేము, ఎందుకంటే మనకు అంత ఓపిక కూడా ఉండదన్నమాట ఇవన్నీ చేయాలంటే. అదేంటో తెలీదు, మాల వేసామంటే ఆటోమేటిక్గా ఎంత ఓపికైనా వచ్చేస్తూ ఉంటుంది. నాకు కూడా అంతే, మామూలు టైంలో కంటే కూడా మాల వేసినప్పుడు నైట్ అంతా మేలుకొని ఇంట్లో పనులు చేసుకోమన్నా కూడా చేసుకుంటాము. ఇవి మా అమ్మ నుండి వచ్చిన అలవాట్లు అనమాట నాకు. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మని చూస్తూ ఉంటాను కదా, అమ్మ అట్లే అనమాట. ఒక పండుగ వచ్చినా, ఒక ఫంక్షన్ అన్నా, లేకపోతే ఇలా ఏదైనా మాల వేయాలన్నా అట్లాంటప్పుడు అంతా కూడాను మా అమ్మ నైట్ అంతా మేల్కొని వంటలు చేయడము, ఇవన్నీ ప్రిపేర్ ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవి గుర్తు వస్తూ ఉంటాయి. చిన్నప్పటి నుంచి మా నాన్న అన్న అయ్యప్ప స్వామి మాల వేసేవాళ్ళు, అట్లా అలవాటు అయిందనమాట అమ్మకి. అది చూసి నాకు అలవాటు అయింది. ఇంకా నేనైతే మాల వేసినప్పుడు ఒక పూట భోజనం అయితే తిననండి, పొద్దున్న తినను, మధ్యాహ్నం నైట్ మాత్రం తింటానన్నమాట. అందుకని చెప్పేసి పొద్దున్న ఇంకా ఒక గ్లాస్ పాలైతే తాగుదామని చెప్పి ఇక్కడ వేడి చేసి పెట్టుకున్నా. అండ్ ఇక్కడైతే చూసారా, చేతుల నిండా పసుపు రాసుకొని మొహానికి, కాళ్ళకి, చేతులకి ఇట్లా ఎర్ర గాజులు వేసుకొని మట్టి బ్యాంగిల్స్ ఇంక ఇలా గోరింటాకు పెట్టుకొని ఉంటే బాగుందని చెప్పి చూపిస్తూ ఉన్నాను.
ఒక్కొక్క చేతికి రెండు రెండు డజన్లు వేసుకున్నాను అనమాట నేను. ఇవి ఈసారి మాత్రం బ్యాంగిల్స్ మార్చాను. ఇంతకుముందు ప్యూర్ రెడ్ వేసేదాన్ని, ఇప్పుడు కొంచెం ఇవి వేసుకుంటే బాగుంటుంది అనిపించి ఇవైతే వేసుకున్నా. అండ్ ఇంకా పాలు తాగేసిన తర్వాత కాసేపు అట్లా ఉండి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి లెమన్ రైస్ అవి చేసేసుకుందామని చెప్పేసి, అంటే పులిహోర చేసుకుందామని చెప్పి ఇక్కడ నిమ్మకాయ పులిహోర కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ పల్లీలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, సో మేమైతే ఇట్లా ఎక్కువ వేసుకొని తింటామన్నమాట. నాకు చాలా ఇష్టం. అండ్ ఇంకా నాతో పాటు మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అనమాట ఇట్లా శనగ్గింజలు ఎక్కువగా రైస్లో వేసుకొని తింటే, అందుకని చెప్పి ఎక్కువగా వేసాను. అండ్ ఇంకా లెమన్ రైస్ అట్లా చేసేసి బీన్స్ తాలింపు అవి ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా బీన్స్ తాలింపు చేసేసాను. ఆ తర్వాత ఇంకా లెమన్ రైస్ కూడా కలిపేసుకున్నాను. సో ఇలాగైతే చేసేసాను అనమాట. పిల్లలకి లంచ్ ఇవ్వడానికి అండ్ నేను తినడానికి ఆయన తినడానికి ఇదే సరిపోయింది. అండ్ చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ రైస్ అంతా కూడా పల్లీలే కనిపిస్తున్నాయి. పచ్చి శనగపప్పు, ఉద్దిపప్పు, శనగ్గింజలు ఈ మూడు కూడా కొంచెం ఎక్కువగా వేసుకొని లెమన్ రైస్ కనుక ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ అప్పటికే 12 దాటిపోయిందిలేండి, అందుకని చెప్పేసి నేను అక్కడ ఉప్పు సరిపోయిందా లేదని చెప్పి టేస్ట్ చూస్తున్నా. 12 దాటిన తర్వాత ఫుడ్ అనేది తినేస్తానమాట నేను. అండ్ ఇంకొక విషయం అండి, నేనైతే ఒక 4-5 డేస్ నుంచి ఇట్లా మాల వేయాలని చెప్పి హౌస్ క్లీనింగ్స్ అని అవి ఇవి అని చెప్పి మీకు వీడియో షేర్ చేస్తున్నాను కదా, దానికి సంబంధించి కొంతమంది అయితే కామెంట్స్ పెట్టారనమాట, మేము కూడా ఇట్లా వేయాలనుకుంటున్నాము, ఎలా ఏంటి ఈ deeksha ఎలా ఉండాలి ఏంటని చెప్పేసి. సో నేనైతే వాటి గురించి క్లియర్గా రేపు బ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తాను, చూసేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఇంకా కరెక్ట్గా టైం అయితే 1 అయ్యింది. సో నేను మార్నింగ్ నుంచి కూడాను ఒక్కపోతున్నానండి. అంటే నేను ఒక పూజ సారీ సో అంటే నేను మార్నింగ్ నుంచి కూడా ఒక్కపోతున్నాను. అంటే మాల వేసినప్పుడు పొద్దున్న మాత్రం తినను అనమాట. మధ్యాహ్నం రాత్రి మాత్రమే 2 పూటలు తింటాను, ఒక పూట తినను పొద్దున్న. సో ఇంకా 1 అయ్యింది, ఇప్పటికి సరిపోయిందనమాట. ఇంట్లో పని అయితే ఇంతవరకు పట్టింది నాకు, మామూలుగానే ఉండేటివే. సో మనం మాల వేసినంత మాత్రాన ఇంట్లో కూర్చొని ఉండాలి, ఏ పని చేయకుండా ఉండాలని ఏమి ఉండదు, అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి ఇంట్లో. కాబట్టి A to Z అన్ని పనులు చేసేసుకోవడమే అనమాట ఇంట్లో అయితే. సో ఇంకా పిల్లలకి లంచ్ అవి ప్రిపేర్ చేసి ఇచ్చి పంపించేస్తాను. ఈరోజు వంటలు ఏం పెద్దగా చేయలేదులేండి, లెమన్ రైస్ ఇంకా నాకు కూడా కావాలి కదా అని లెమన్ రైస్ బీన్స్ తాలింపు చేసేసి ఇచ్చి పంపించేశాను. సో ఇంకా తినడానికైతే అన్నీ పెట్టుకొని రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఆలోపే ఆంటీ వాళ్ళు ఈరోజు గణపతి హోమం చేపించారు ఇంట్లో. సో అందుకని చెప్పి వాళ్ళు ప్రసాదం అవి తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా అవైతే తిందాంలే, మనకి అందరూ మాల వేసాము ఫస్ట్ డే, ఇంకా గణపతి హోమం చేసి ఆ ప్రసాదం మనం తినడం అంటే మంచి అదృష్టం చేసుకొని ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ప్రసాదమే తినేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వీడియోని స్టార్ట్ చేశాను. సో మామూలుగా అయితే పేపర్ ప్లేట్స్లో కానీ లేకపోతే అరిటాకుల్లో కానీ తింటాము.
సో పేపర్ ప్లేట్స్ అయితే లేవు, అరిటాకులు తెప్పించుకున్నాను, ఇంకా వాటిలో అయితే తింటానమాట. సో నేనైతే ఈరోజు వేసాను కదా, ఇంకా 1కి అంటే జనవరి 1కి పిల్లలు అమ్మ వేస్తారు. వాళ్ళు 3 డేస్, నేను 5 డేస్ అనమాట. సో సెకండ్కి బయలుదేరుతాము. అన్ని వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకోటి ఏమంటే రేపు వీడియోలో వచ్చేసరికి మాల వేసినప్పుడు నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు దీక్షలో ఎలా ఉంటాను, పూజలు ఎలా చేసుకుంటాను, గుడికి ఎలా వెళ్తాను, ఫుడ్ ఏం తింటాను అనే దాని గురించి అయితే మీకు రేపు ఫుల్ వ్లాగ్ అనమాట. రేపు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మాలలో ఉన్నప్పుడు, దీక్షలో ఉన్నప్పుడు ఎలా ఉంటానని చెప్పేసి వీడియోని షేర్ చేస్తాను. అండ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తానండి. సో టెంపుల్కి వెళ్ళేటివి అవన్నీ కూడాను, ఓకేనా? సో తప్పకుండా మీరు లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశం అనమాట. సో ఇంక వీడియోలో చెప్పినట్లుగా ఈ మాల వేసేది మనకి పిల్లలు పుట్టకపోయినా, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా, లేకపోతే బాడీలో గాలి ధూళి ఇలాంటివి ఏదైనా ఉన్నా, కొంచెం అంటే బ్రెయిన్ డిసప్పాయింటింగ్ అయిప్పుడు డిప్రెషన్లో ఉన్నా, ఇలాంటప్పుడు మనకి ఏదైనా కోరికలు ఉన్నా ఇలాంటివన్నీ కోరుకొని మనం మాల వేస్తామన్నమాట. సో అది మనకి మంచి జరుగుతుంది. నాకు నిజంగా చెప్తున్నా, నాకు హెల్త్ ఇష్యూ ఉన్నిందనమాట ఒకప్పుడు. సో దానికోసమే నేను మాల వేసాను. నాకు ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది, 3 years complete అయిపోయింది. ఇది 4th year వేస్తున్నా, ఇంకొక 1 year వేస్తానమాట. ఆ తర్వాత ammavaru రప్పించుకుంటే మళ్ళీ వెళ్తాను, లేదంటే మొక్కు అయితే తీర్చుకునేస్తాను అనమాట. సో ఇదండి, ఇప్పుడైతే ప్రసాదం తినేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళైతే మంచిగా ప్రసాదాలన్నీ కూడా ఇచ్చారండి, హోమానికి ప్రిపేర్ చేసినవన్నీ కూడాను. దానికోసం అయితే ఇంక ఇక్కడ నేను అన్నీ కూడా వడ్డించుకుంటూ ఉన్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఇట్లా మంచిగా అరిటాకు వేసుకొని అరిటాకు నిండుగా మనం ఫుడ్ పెట్టుకొని కొంచెం కొంచెం అన్ని రకాలు పెట్టుకొని తినాలంటే చాలా ఇష్టం. సో ఇక్కడ వచ్చేసరికి ఆంటీ వాళ్ళు అయితే ఏమేమి ఇచ్చారంటే కనుక పులిహోర ఇచ్చారు, అలాగే తాంబూలం, అరటిపళ్ళు, పువ్వులు, ఇంకా వడలు, తర్వాత పంచామృతము, తర్వాత బెల్లం పొంగలు ఇవన్నీ ఇచ్చారు. సో నేనైతే బెల్లం పొంగల్ చాలా ఇష్టంగా తింటాను ఇంట్లో చేసినా కూడాను, అందుకని చెప్పి ఇంకా అది అన్నీ వాళ్ళు ఏమేమి ఇచ్చారో అన్నీ కూడా పెట్టుకున్నానండి. అన్నీ కొద్ది కొద్దిగా పెట్టుకొని అయితే మంచిగా తిన్నానమాట. సో ఇంకా ఈ రోజు అయితే నేను ఒక్క పొద్దు వదిలిన తర్వాత భిక్ష అయితే ఇంకా ఆంటీ వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలతో ఈ విధంగా అయితే నేను భిక్ష అనేది తింటూ ఉన్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసేసుకోండి.